నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. బలోపేతం చెందుతున్న పెసర ధరలు. రాజస్థాన్లోని నాగోర్, మెడతాలో పెసలు పాలిష్ చెన్నై డెలివరీ తొమ్మిది వేల మూడు వందలు, కర్ణాటక ప్రాంతం అన్పాలిష్ పెసలు ఎనిమిది వేల ఆరు వందల యాభై, ఆంధ్ర ప్రాంతం సన్న పెసలు ఏడు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుత రబీ సేద్యం తగ్గడంతో పాటు దేశంలో అత్యధిక రాష్ట్రాలలో ఖరీఫ్ సీజన్ పెసల రాబడులు సన్నగిల్లాయి. పప్పు మిల్లర్ల డిమాండ్ వలన గత వారం పెసలు మరియు మిటుకుల ధర ప్రతి క్వింటాలుకు మూడు వందలు నుండి నాలుగు వందలు వృద్ధి నమోదైంది. రాజస్థాన్లోని నాగోర్లో నాలుగు నుండి ఐదు వేల బస్తాల కొత్త పెసల రాబడిపై ఏడు వేల రెండు వందలు నుండి ఎనిమిది వేలు మరియు రెండు వందల యాభై నుండి మూడు వందలు బస్తాల మిటుకులు రాబడిపై నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, కిషన్గాఢ్, మెడతా ప్రాంతాలలో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు, నోఖాలో రెండు వేల బస్తాల రాకపై ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల రెండు వందల యాభై, జోధ్పూర్లో ఆరు వేల మూడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, మిటుకులు నాలుగు వేల రెండు వందలు నుండి ఐదు వేలు, నోఖాలో ఏడు వేల బస్తాల మిటుకుల రాకపై నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందల యాభై, జైపూర్లో పెసలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల మూడు వందలు, పెసరపప్పు ఏడు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గి, బీదర్, సేడెం ప్రాంతాలలో ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, పప్పు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి పదివేల ఒక వంద, మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్, బీడ్, ఉస్మానాబాద్ ప్రాంతాల స్థానిక మార్కెట్లో పెసలు ఏడు వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, అకోలాలో మిల్లు రకం పెసలు ఆరు వేల ఆరు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, పాలిష్ సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, రాజ్కోట్లో ఏడు వేలు నుండి ఎనిమిది వేలు మరియు ఆరు వందలు నుండి ఏడు వందలు బస్తాల మిటుకుల రాబడిపై నాలుగు వేలు నుండి ఐదు వేలు. ఆంధ్రప్రదేశ్లోని పొన్నూరులో సన్న పెసలు పాలిష్ సరుకు ఎనిమిది వేలు, అన్ పాలిష్ సరుకు ఏడు వేల ఎనిమిది వందలు, తెలంగాణలోని ఖమ్మంలో ఆరు వేల ఏడు వందలు, పప్పు సార్టెక్స్ పదివేలు, నాన్ సార్టెక్స్ తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.